భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులోని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మరియు మహబూబాబాద్ పార్లమెంటు ఉపాధ్యక్షులు ముద్రగడ వంశీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 73వ పుట్టినరోజు సందర్భంగా ఇల్లందులోని స్థానిక జగదాంబ సెంటర్లో 73 కేజీల కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు ముద్రగడ వంశీ మీడియాతో మాట్లాడారు.
ముందుగా ఇల్లందు మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగానే ఈ కార్యక్రమం చేసిన మహిళలకి, తెలుగు యువతకి, సీనియర్ నాయకులకి, విద్యాసంఘ నాయకులకి, పార్టీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 73వ వేడుకలోని ఇల్లందులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బాబు గారి పుట్టినరోజు 73 వసంతాలే కాదు, ఇంకా 100 వసంతాలైనా ఈ విధంగా జరుపుకునేలాగా ఇల్లందు తెలుగుదేశం పార్టీ కానీ, ఆంధ్ర, తెలంగాణ దేశం ఎక్కడున్నా సరే తెలుగుదేశం పార్టీ పూర్తి కూడా అక్కడున్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ వారిని ఆశీర్వదిస్తూ వారు ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఈ 73 వసంతం మా అందరికీ పండుగ దినం, పండుగ రోజు. ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆశీస్సులతోటి రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా సీఎం కావాలని అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ప్రజల వారు కోరుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయింది. ఈ రోజు తెలంగాణ అభివృద్ధి అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మార్కే కాబట్టి ఇంతవరకు ఏమీ అభివృద్ధి జరగలేదు. ఈ రోజు.